రేపు సోమవారం రోజున మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలండి, ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కుబేరులు అయిపోతారు. శివపార్వతుల అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఉప్పుతో ఈ చిన్న పరిహారం ఆచరించండి. సోమవారం పూట ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకు ఉండే కష్టాలు కావచ్చు, సమస్యల్ని కావచ్చు తీర్చుకోవటానికి చక్కగా ఈ ఉప్పు పరిహారం పనిచేస్తుందన్నమాట. ఉప్పు అనేది ఏంటంటే లక్ష్మీదేవి రూపము, సముద్రం నుంచి పుడుతుంది. ఉప్పు చాలా పవిత్రమైనది కాబట్టి ఉప్పుతో ఏది చేసినా కానివ్వండి మనకు చక్కగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఉప్పు పరిహారానికి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కాబట్టి సోమవారం పూట ఏంటంటే ఇలా ఆచరించండి. మనము సోమవారం రోజు ఉదయాన్ని అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే గుమ్మానికి చక్కగా ఏంటంటేనండి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టాలి. ఎందుకంటే మనకు ఈ సోమవారం అంటే నవరాత్రుల్లో వస్తుంది కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు అనమాట. ఇలా పెట్టేసిన తర్వాత వాకిట్లో ఖచ్చితంగా ముగ్గు వేసుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే స్నానం చేసుకుని పూజ గదిని అంటే క్లీన్ చేసుకుని ఆ తర్వాత శివపార్వతుల పటం ముందు చక్కగా ఏంటంటే దీపాన్ని వెలిగించుకోవాలి. శివపార్వతుల పటానికి ఏంటంటే గంధం పసుపుతో బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి మీ ఇంట్లో శివలింగం ఉంటే జలంతో అభిషేకం చేసుకోండి. లేకపోతే దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళేసి సోమవారం రోజున ప్రతి సోమవారం కాకపోయినా మనకు వీలున్నప్పుడల్లా ఏంటంటే జలంతో శివుడికి అభిషేకం చేస్తే మన కోరికలు తొందరగా తీరిపోతాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి శివ అనుగ్రహం కలుగుతుందన్నమాట. శివుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే మానవ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి చిన్న చిన్న అంటే పరిహారాలను చేసేసుకోండి, సరిపోతుంది. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. ఉప్పు లక్ష్మీదేవి రూపం అంటారు. ఉప్పు సముద్రం నుంచి అంటే లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఉప్పు అండి చాలా పవిత్రమైనది అనమాట. రాళ్ల ఉప్పుకు ఉండే శక్తి ఏంటంటే కనుక నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతుంది. ఎవరికైతే జీవితంలో అధికంగా దరిద్ర బాధలు ఉంటూ ఉంటాయో అలాంటి వాళ్ళు ఏంటంటే సోమవారం నీళ్ళల్లో ఉప్పుని కలుపుకొని స్నానం చేస్తే రెండు పూటల చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఏంటంటే ఆ నీటి ద్వారా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే స్నానం చేస్తే సోమవారం రెండు పూటలు ఈ విధంగా చేసుకు చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఉప్పుతో ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. నార్మల్గా ఏంటంటేనండి మనం ఉప్పుని రకరకాలుగా పిలుస్తూ ఉంటాము. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా మనం పిలవటం జరుగుతూ ఉంటుంది కదా. రాళ్ళ ఉప్పు అంటాము, కల్లుప్పు అంటాము, రాక్ సాల్ట్ అంటూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే దొడ్డుప్పు కూడా అంటూ ఉంటారు. ఈ ఉప్పు ఏంటంటేనండి పరమ పవిత్రమైనది, సముద్రం నుంచి లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఉప్పు నీటితో సమానమైనది కదా. అంటే సముద్రము అంటే గర్భం నుంచి మనకు ఉప్పు పుడుతూ ఉంటుంది కదా. ఈ ఉప్పు ఉప్పు ఏంటంటే గనక చాలా వరకు కూడా పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. సోమవారం రోజున మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే ఈ సమయాలలో మీరు గుప్పెడు ఉప్పుని ఈ ప్రదేశంలో పడేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. సమస్య ఎలాంటిదైనా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మానవ జీవితంలో పెద్ద పెద్ద సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్ని తీర్చేసుకోవటానికి ఉప్పు బాగా పనిచేస్తుందన్నమాట. మీరేం చేయండి అంటేనండి somavaram రోజు ఉదయం ఏడింటి నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలో, మధ్యాహ్నం అయితే ఒకటి గంటల నలభై ఐదు నిమిషాల నుంచి అంటే రెండు గంటల పదహారు నిమిషాల మధ్య ప్రాంతంలో, సాయంత్రం అయితే ఏడింటి నుంచి తొమ్మిది గంటల లోపు ఏంటంటే ఉప్పుని ఈ ప్రదేశంలో పడేయండి. ఇదే ప్రదేశంలో పడేయాలని రూల్ ఏమీ లేదు. మీకు ఎక్కడైతే అందుబాటులో ఉంటుందో అక్కడ ఉప్పుని పడేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ సమస్య తీరే అవకాశం అయితే మీకు కనబడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటేనండి ఈ సమయాలన్నీ కూడా ఏంటంటే చాలా అంటే అద్భుతమైన సమయాలు. అంటే somavaram ముఖ్యంగా ఈ సమయంలో మనం ఉప్పుని పడేయటం వల్ల ఏంటంటే మన సమస్యని మనం తీర్చేసుకోగలుగుతాం, సమస్య నుంచి మనం బయటపడగలుగుతాం. అది ఏ సమస్య అయినా కావచ్చు, మానవుడి యొక్క పర్సనల్ సమస్య కావచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్య కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే మన యొక్క స్థితిగతి పరంగా కూడా ఏంటంటే మనం ఉప్పు పరిహారం అయితే చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వల్ల అయితే మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఉప్పుని తీసుకోండి, గుప్పెడంత ఉప్పు తీసుకోవాలి. కుడి చేతితో తీసుకున్న ఎడమ చేతితో తీసుకున్న పర్వాలేదు, కానీ మీరు అంటే గట్టిగా పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఏ సమస్య ఉంటుందో ఆ సమస్య తీరిపోవాలనేసి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఉప్పుని తీసుకెళ్ళి మీరు కొంచెం దూరంగా పడేయండి. లేదంటే కనుక మీకు పడేసే వీలు లేదంటే డ్రైనేజీలో కూడా ఉప్పుని పడేయొచ్చు. ఇలా పడేయటం వల్ల మన సమస్య ఎలాంటిదైనా సరే తీరిపోవటానికి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకసారి కావాలంటే మీరు ప్రయత్నించుకోండి, ఆ ఫలితాన్ని చూసి మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. ఎలాంటి అంటే సమస్య ఉన్నా సరే, ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే ఆ సమస్య ఈజీగా తీరిపోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం. అంటే పరిహారం అంటే కనుక ఈ ఉప్పు మనకు ఆ సమస్యకు పరిష్కారాన్ని చూపుతుందని చెప్పొచ్చు. ఏదో ఒక రకంగా ఏంటంటే ఈ ఉప్పు ఏంటంటే మనకు మన సమస్యకు పరిష్కారాన్ని వెతికేలాగా చూపించటానికి ఉపయోగపడుతుందండి. మనకేంటంటే ఏదైనా సమస్య ఉందనుకోండి, ఆ సమస్యకు పరిష్కారం అనేది ఖచ్చితంగా మనకు మనకే దొరుకుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ప్రయత్నించుకొని చక్కగా ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం, ఇది కూడా ఉప్పుతోనే చేసేసుకోండి. ఇది చేసేసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే మీ చేతుల గుంట మీరు ఏ పని ప్రారంభించినా సరే అది సక్సెస్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. కొంతమంది చేతుల అంటే వాళ్ళ చేతులతో ఏదైనా పనిని ప్రారంభిస్తే మాకు అసలు సక్సెసే రాదండి అని చాలా బాధపడిపోతూ ఉంటారు కదండి. మాది అంటే చాలా వరకు కూడా చండాల జాతకం, దరిద్ర జాతకం, మా చేతుల ద్వారా మేము ఏది చేసినా కానీ మాకు కలిసి రాదని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు somavaram పూట ఈ విధంగా ఆచరించడం వల్ల ఏంటంటే మీ చేతితో మీరు ఏది చేసినా పట్టిందల్లా బంగారంలాగా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడవచ్చు. మీరు చేయాల్సింది ఏమీ లేదండి. మీరు somavaram అంటే దీపం పెట్టుకుంటారు కదా, ఉదయం కావచ్చు సాయంత్రం కావచ్చు. అంటే కొంతమంది ఉదయమే పెట్టుకుంటారు. శివభక్తులకు somavaram అంటే చాలా వరకు కూడా అండి పరమ పవిత్రమైన రోజు అని చెప్పొచ్చు. చాలామంది కూడా ఏంటంటే somavaram ఒక పొద్దు కూడా ఉంటారు, అంటే ఉపవాసం అండి ఉంటారు. కొంతమంది ఏంటంటే ఉపవాసం ఉండకుండా కూడా ఏంటంటే గనక ఇలా నార్మల్గా అంటే శివునిపై మనసుని లగ్నం చేసుకుని రెండు పూటలు కూడా దీపం పెట్టడం, రెండు పూటలు కూడా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, అలానే కాకుండా కొంతమంది పదహారు సోమవారాలని అంటే ఇలా చేసుకోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తాము. కానీ అందరికీ అంత చేసేంత సమయం ఉండదు కాబట్టి సింపుల్గా అండి, మనం ఏమీ లేదండి, పూజ గదిలో మనం పటాన్ని క్లీన్ చేసుకుని శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని పుష్పాలను సమర్పించాలి. మనకి ఏవైతే అందుబాటులో ఉంటాయో ఆ పుష్పాన్ని సమర్పిస్తే చాలండి. ఆ తర్వాత మనం ఏంటంటే కుంకుమతో బొట్టు పెట్టకూడదండి. చాలామంది కూడా ఏంటంటే చెబుతూ ఉంటారు కదా, అంటే శివుడు తపస్సు చేస్తూ ఉంటాడు కాబట్టి ఆ తపస్సుకు భంగం కలిగిస్తుంది కుంకుమ, అంటే హీట్ని కలిగిస్తుందన్నమాట. శివుడు ఎప్పుడు కూడా చల్లదనాన్ని కోరుకుంటాడు కాబట్టి పసుపు గంధంతో బొట్టు పెట్టాలని చెబుతూ ఉంటారు. కాబట్టి పసుపు గంధంతో బొట్టు పెట్టుకోండి. పెట్టేసిన తర్వాత ఏంటంటే దీపం పెట్టండి. దీపం మీరు ఆకు మీద పెట్టండి, డైరెక్ట్గా కూడా పెట్టకూడదు. ఆకు మీద దీపం పెడితే శివుడు సంతోషించి అనుగ్రహాన్ని ఇస్తాడు. అలానే కాకుండా ఏంటంటేనండి శివుడికి ఆడంబరంగా చేయాల్సిన అవసరమే లేదు. మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ అనుకున్నా సరేనండి, శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఇలా దీపం ఆకు మీద పెట్టండి. ఏ ఆకైనా పర్వాలేదు, తమలపాకు లేదంటే గనక మీరు గుర్తు పెట్టుకోండి రావి ఆకుని కూడా తీసేసుకుని దీపారాధన చెయ్యొచ్చు. దీపం వెలిగించిన తర్వాత ఏంటంటే అందులో రెండు ఉప్పురాళ్లను వేసుకోండి. అంటే గుర్తుపెట్టుకోండి, ఉప్పురాలను వేయటం వల్ల ఏంటంటే మన చేతుల ద్వారా, అంటే మన చేతుల గుంట మనం ఏ పనిని ప్రారంభించినా, ఏదైనా కార్యక్రమం చేసినా, లేదంటే కనుక మనం మంచి పనిని చేస్తున్నా, కొన్నిసార్లు ఏంటంటే ఆ పని ఫెయిల్ అయిపోతూ ఉంటుంది, ఆ పనిలో సక్సెస్ అనేది రాక మనం బాధపడిపోతూ ఉంటాం కదండి. అలా జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఒకసారి ప్రయత్నించండి. ప్రయత్నించేసి తప్పకుండా ఫలితం అనేది పొందండి. ఈ ఉప్పురాళ్ళు ఏంటంటే కనుక ఆ దీపం కొండెక్కే లోపే కరిగిపోతాయండి. ఎందుకంటే ఉప్పురాళ్ళు చిన్నగా ఉంటాయి కదా, కాబట్టి తొందరగా కరిగిపోతాయి. ఎలాగో దీపం కొండెక్కుతుంది కదా, మళ్ళీ మిగిలిన అదే నూనెతో అందులో ఒత్తిని వేసేసి కూడా మళ్ళీ మనం అదే ఒత్తితో కూడా దీపారాధన రెండు పూటలు చేసేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఏంటంటే మన చేతుల్లో కొన్ని రేఖలు గీతలు ఉంటాయి కదా, ఇవేంటంటే కనుకనండి కొంచెం చెడిపోయినప్పుడు ఏంటంటే మన చేతులతో మనం ఏదైనా ప్రారంభించినా ఏదైనా చేసుకున్నా మనకు పెద్దగా ఫలితాలు అనేవి రావన్నమాట. అందుకే మనని మనమే తిట్టుకుంటాం. కొంతమంది ఏంటంటే మీ చేతులు అంటే దరిద్ర చేతులు ఇలా తిడుతూ ఉంటారు కదా, అలాంటి సిచ్యువేషన్ నుంచి మనం బయటపడాలంటే ఈ దీపం అయితే మనకు చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన చేతులతో మనం తీసుకుంటున్నాం కదా ఉప్పు, ఉప్పుకు ఉండే గుణమే నెగిటివ్ ఎనర్జీని తీసేసుకునే గుణం. కాబట్టి మన చేతుల ద్వారా మనం ఇలా ఈ దీపం వెలిగించుకొని అందులో ఉప్పురాలను మన చేతితో వేసుకుంటున్నాం. వేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మా పని అంటే మేము ఏ పని ప్రారంభించినా అందులో మాకు సక్సెస్ రావాలి అనుకుంటూ వేయండి. రెండే రెండు ఉప్పురాళ్ళు అంటే చిన్న చిన్న ఉప్పురాలను తీసేసుకుని ఆ దీపంలో వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూసేసి ఆశ్చర్యపోతారని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి సోమవారం పూట ఈ విధంగా ఆచరించుకుని ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, సమస్యల్ని కావచ్చు పోగొట్టుకోండి. ఇక మీకు తిరుగులేని యోగం కూడా కలుగుతుందన్నమాట. సోమవారం ఉప్పుతో మీరు ఏది చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. సోమవారం ఉప్పుతో పరిహారం చేస్తే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. ఉప్పు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదనమాట. ఉప్పు చాలా వరకు పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. ఉప్పుతో అంటే మనం స్నానం చేసే నీటిలో ఉప్పును వేసుకుని చేసిన నెగిటివ్ ఎనర్జీ పోతుంది, ఏడేళ్ల దరిద్రాలు పోతాయి, కోటి జన్మల పుణ్యాలు వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు పట్టి పీడిస్తున్న శని బాధల నుంచి కూడా మనం బయటపడాలంటే ఖచ్చితంగా సోమవారం అలానే శనివారం ఉప్పుని స్నానం చేసే నీటిలో మనం కలుపుకొని చెయ్యాలని మనకు పూర్వీకులు కూడా చెబుతూ ఉంటారనమాట. అంటే మనకు సాధువులు కావచ్చు, పండితులు కావచ్చు, ఇలా చేస్తూ ఉంటారు. ఇలా ఆచరించడం వల్ల మంచి జరుగుతుందని కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీకు ఏదైనా సరేనండి దిష్టి దోషాలతో మీరు బాధపడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి somavaram పూట గుర్తుపెట్టుకుని సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే ఏడు గంటల సమయంలో ఒక గుప్పెడు ఉప్పుని ఎడమ చేతితో తీసుకోండి. తీసేసుకున్న తర్వాత తల చుట్టూతా మూడు సార్లు తిప్పేసి ఆ ఉప్పుని ఏంటంటే కనుక మీరు డ్రైనేజీలో పోసేసి నీళ్లను పోయండి. ఒకవేళ సింకులుంటే సింకుల దగ్గర కూడా ఏంటంటే ఈ ఉప్పుని వేసేసి చక్కగా నీళ్లను పోసేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇలా రకరకాలుగా ఉప్పుతో పరిహారాలు చేస్తారు. ఏవి చేసినా కానీ మనకైతే బాగా కలిసి వస్తాయి. మన జీవితాలను మార్చేసి మన జీవితంలో ఉండే చెడంతా కూడా పోగొడతాయని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే somavaram పూట ఇలా ఉప్పుతో పరిహారాలు చేసేసుకుని ఫలితాలను పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు కావచ్చు, సమస్యల్ని కావచ్చు పోగొట్టుకోండి. అన్ని విధాలుగా కూడా ఉపయోగపడి అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చే పరిహారాలు ఈ ఉప్పు పరిహారాలు. ముఖ్యంగా somavaram శివుడికి అంకితం చేయబడుతుంది కాబట్టి నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. somavaram పూట నల్లటి దుస్తులని ధరించకూడదు. అలానే కాకుండా ఏంటంటే somavaram అంటే పూజ చేసేవారు నియమాలను ఖచ్చితంగా ఆచరించుకోవాలి. దీపం పెట్టుకోవడం, ఇంట్లో ధూపం వేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే శివుడికి అంటే అభిషేకం చేయటం, అలాగే వచ్చేసి ఏంటంటే చిన్న బెల్లం ముక్కని సమర్పించటం, ఇలాంటివి చేసుకుంటే మాత్రం మీకైతే మంచి ఫలితాలు అయితే వస్తాయి. మీ జీవితాలు మారిపోయి మీకు అదృష్టాలు పట్టి ఎనలేని సంపద మీ సొంతం అవుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని చక్కగా ఫలితం పొంది మీ యొక్క కష్టాన్ని కావచ్చు, మీ బాధని కావచ్చు తొలగు అంటే తొలగించుకోండి. ఈ somavaram ఒకవేళ కుదరకపోతే మళ్ళీ somavaram అయినా సరే చేసుకోండి. కానీ ఇప్పుడు మనకు నవరాత్రుల్లో somavaram వస్తుంది కాబట్టి పరమ పవిత్రమైనది కదండి. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించుకుని ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకుని మీ జీవితంలో ఉండే కొన్ని రకాల పెద్ద పెద్ద సమస్యల నుంచి మీరు బయటపడండి. అలానే మీకు ఉండే ఇబ్బందులని తీర్చేసుకోండి. చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారాలండి ఇవన్నీ కూడా. అంటే చాలామంది కూడా somavaram పూట ప్రయత్నిస్తారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా చేయటం వల్ల మీకు కూడా ఖచ్చితంగా ఫలితం అయితే రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.